Hi friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో ఇప్పుడు వచ్చే శనివారం మనకు ముక్కోటి ఏకాదశి వస్తుంది. ముక్కోటి ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఇంట్లోనే సులువుగా పూజ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సంవత్సరం పొడుగుతా చాలా ఏకాదశులు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఈ ముక్కోటి ఏకాదశి అన్నిటికంటే ఎక్కువ ప్రాముఖ్యత కలిగి ఉంటుంది.
ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఎందుకు అంటే ఈ రోజున ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం నుండి వెళ్ళి దర్శించుకుంటారు. అందుకని ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ముఖ్యంగా విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపాలలో దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది. పూజ గది సపరేట్గా ఉండి విశాలంగా పూజ చేసుకునే విధంగా స్థలం ఉంటే ఒక పీఠాన్ని ఏర్పరచుకొని అక్కడ పసుపుతో ఇలా అలికి ముగ్గు వేసి పీఠాన్ని ఏర్పరచుకొని పీఠం మీదుగా వీలైతే పసుపు రంగు వస్త్రం వేసుకొని వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని ఈ పూజ చేసుకోవచ్చు. లేకపోతే పూజ మందిరంలోనే ఇలా పసుపుతో అలికి పద్మం ముగ్గు వేసుకొని ఈ పూజను చేసుకోవచ్చు. ప్రత్యేక పూజలలో ఎప్పుడైనా పూజ గదిలో పద్మం ముగ్గు వేసుకుంటేనే చాలా మంచిది. చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఎక్కువగా ప్లేస్ ఉంటే అష్టదళ పద్మం ముగ్గు ఇంకా కొంచెం పెద్దగా వేసుకుంటే చాలా మంచిది. ముగ్గు వేసుకున్న తర్వాత మధ్యలో కొద్దిగా ఇలా కుంకుమ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్కి పసుపు కుంకుమ గంధంలతో బొట్టు పెట్టుకొని ఆ ప్లేట్ని ఈ ముగ్గు మీదుగా పెట్టుకోవాలి. రాగి లేదా ఇత్తడి ప్లేట్ తీసుకోవచ్చు. తమలపాకులకి గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకొని ఈ ప్లేటులో తమలపాకులను ఇలా సెట్ చేసి పెట్టుకోవాలి. ఈ తమలపాకుల మీదుగా మనం ముందుగానే తయారు చేసుకున్న పిండి దీపాలను పెట్టుకోవాలి. పిండి దీపాలలో రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసి ఆవు నెయ్యి వడ్డించుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా మంచిగా గోవిందనామాలు బొట్లు అన్నీ పెట్టుకొని ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ ప్లేట్లో ఈ పిండి దీపాలను పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి అలాగే పూజా మందిరంలో ఉన్న చిత్రపటాలకన్నిటికీ గంధం కుంకుమలతో మంచిగా బొట్లు పెట్టుకోవాలి. ముందుగా పూజా మందిరంలో రోజు ఎలాగైతే దీపం వెలిగించుకుంటామో అలా దీపాన్ని వెలిగించుకొని ఆ తర్వాత ఇలా పిండి దీపాలు వెలిగించుకోవాలి. పిండి దీపాలను ప్లేట్లో ఏర్పాటు చేసుకున్న తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి.
ఎక్కువగా పసుపు కలరు అలాగే ఆరెంజ్ కలర్లో ఉన్న పువ్వులతో అలంకరించుకుంటే మంచిది. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఈ పిండి దీపాలను రెండు నుండి ఏడు వరకు ఎన్ని దీపాలైనా తయారు చేసుకోవచ్చు. ఏడు అనే సంఖ్య వెంకటేశ్వర స్వామికి ఇష్టం కాబట్టి నేను ఏడు పిండి దీపాలు తయారు చేసుకున్నాను. ఇవన్నీ తయారు చేసుకోలేకపోతే కనీసం రెండు పిండి దీపాలు తయారు చేసుకున్నా పర్వాలేదు. పూజ అయిపోయిన తర్వాత ఈ పిండి దీపాలను ఏం చేయాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. వీటిని ఆవులకు పెట్టొచ్చు, లేదా పారే నీటిలో కలపొచ్చు, లేదా చెట్టు మొదట్లో వేయొచ్చు. ఆవులకు పెడితే మాత్రం దీపం వెలుగుతున్నప్పుడు పిండి ప్రమిద కొద్దిగా నల్లగా అవుతుంది కదా, ఆ నల్లగా అయిన భాగం వరకు తీసేసి మిగిలిన భాగాన్ని ఆవులకు పెట్టాలి. పీఠం సపరేట్గా ఏర్పాటు చేసుకుంటే వెంకటేశ్వర స్వామి ఫోటోని పీఠం మీద ఒక పసుపు రంగు క్లాత్ని వేసుకొని ఆ క్లాత్ మీదుగా కొద్దిగా బియ్యాన్ని పోసుకొని వెంకటేశ్వర స్వామి ఫోటోని పెట్టుకోవాలి. ఇప్పుడు దీపారాధన కోసం దీపపు కుందుల్లో నూనె, ఒత్తులు అన్నీ వేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. ఈ రోజున గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు, వెంకటేశ్వర అష్టోత్తరం ఇలాంటివన్నీ చదువుకుంటే చాలా మంచిది. వీలైతే విష్ణు దేవాలయాలకు వెళ్ళి దర్శించుకుంటే కూడా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరలో ఉంటే అక్కడికి వెళ్ళి దర్శించుకున్నా మంచిది. నేను ఈ రోజున వెంకటేశ్వర స్వామికి తులసిమాలతో అలంకరించుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామి వారికి తులసిమాల వేయగానే ఎంత కళ వచ్చిందో చూడండి, చూస్తూ ఉంటే చూడాలనిపించింది. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం కదా. తులసిమాల దొరకకపోతే ఒక తులసి దళమైనా సమర్పించుకోవాలి. ఇలా పూజ కోసం మొత్తం సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా అగరవత్తులను వెలిగించుకొని ఆ అగరవత్తులతో ఏకహారతిని వెలిగించుకుంటున్నాను. ఒకటి రెండు దీపాలు వెలిగించుకునేది ఉంటే అగరవత్తులతోనే వెలిగిస్తాను. ఎక్కువ దీపాలు ఉన్నాయి కాబట్టి ఏకహారతితో వెలిగించుకుంటున్నాను. ఇలా ఏకహారతితో దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత వీలైన వారు ముత్యాల హారతి కూడా ఇచ్చుకోవచ్చు. ఏర్పాటు చేసుకున్న దీపాలన్నిటినీ ఈ ఏకహారతితో వెలిగించుకోవాలి.
సంవత్సరంలో ఏకాదశులు చాలానే వస్తూ ఉంటాయి, కానీ ముక్కోటి ఏకాదశి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండాలి అనుకునేవారు రోజు మొత్తం ఉపవాసం ఉండి నెక్స్ట్ డే ఎవరికైనా భోజనం పెట్టి ఆ తర్వాత ఉపవాసం వదిలి భోజనం చేయాలి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు అలాగే ఏజ్ అయిన వాళ్ళు పళ్ళు పలహారాలు తీసుకోవచ్చు. చూడండి, దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఆ దీపాల వెలుగుల్లో వెంకటేశ్వర స్వామివారు అలాగే శివపార్వతులు ఎంత బాగా కనిపిస్తున్నారో. దీపాలు వెలిగించుకున్న తర్వాత అగరవత్తులతో ధూపాన్ని చూపించుకోవాలి. అలాగే సాంబ్రాణి ధూపాన్ని కూడా వేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటే కూడా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామి వారికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. తిరుపతిలో చేసే ప్రతి ఒక్క ప్రసాదంలో పచ్చకర్పూరాన్ని వేస్తారు. ప్రసాదంగా మనము వడపప్పు పానకం సమర్పించుకుంటే సరిపోతుంది. అలాగే నేను పాయసం కూడా చేశాను, పాయసం కూడా సమర్పించుకున్నాను. దీపాలు వెలిగించుకున్న తర్వాత అక్షతలు సమర్పించుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ అనుకుని అక్షతలు సమర్పించుకోవాలి. పీఠాన్ని ఏర్పాటు చేసుకునే అలవాటు లేని వారు ఇలా సులువుగా పూజా మందిరంలోనే పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఒకసారి చూడండి ఎంత కలగా ఉందో. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా చాలా thank you friends. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ శనివారం ముక్కోటి ఏకాదశి రోజున వీలైన వారందరూ ఇలా పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా friends, bye. Thank you for watching.